ఒక్కసారి తెలియజేస్తా ఉన్నా, అరే ముస్లిం నా కొడుకుల్లారా, మీ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి మహిళలకు, మీ ముస్లిం మహిళలకు ఆ ప్రైవేట్ పార్టులో యాసిడ్లు పోసి సీసాలు పెట్టి కొట్టుర్రి. ఆ బాధ ఏందో మీ ముస్లిం మహిళలు చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏం అరాచకం రా కొడుకుల్లారా మీది, ఏం అరాచకం రా మీది. అరే నా దేశం నిత్యావసర సరుకులు ఆపితే కొడుకులు కుక్కల బొక్కలు కూడా తినడానికి మీకు తిండి ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ భారతదేశం, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులారా, ఒక్కసారి ఈ దేశంలో అన్ని పార్టీలు ఈ యొక్క లౌకిక సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తా ఉంది. హిందువుల పైన దాడులు జరిగితే ఏ పార్టీలు మాట్లాడవు. కానీ నిన్న ఈ భారత ప్రధాని టైగర్ నరేంద్ర మోడీ గారు ఆ యొక్క బంగ్లాదేశ్ చీఫ్ ని, కొడుకుల్లారా, మా హిందువుల పైన ఈ అరాచకాలు ఆపకపోతే మీకు తిండి గింజలు పంపంరా అని చెప్తే,
దగుల్ బాజీలు, ప్రజా ద్రోహులు కాంగ్రెస్ పార్టీ పేరిట ఒక్కడంటే ఒక్కడు ఖండించలే. ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే, ఎక్కడైనా ఒక్క సంఘటన జరిగితే గొంతులు చించుకుంటారు, బట్టలు చించుకుంటారు, రోడ్ల మీదకి వస్తారు, గడబడి చేస్తారు, మన ఆస్తులు తగలబెడతారు. అరే దొంగల కొడకల్లారా, ఆ యొక్క పైన బయట దేశాల్లో జరిగేటువంటి సంఘటనలకు మనకేం సంబంధం? ఇక్కడ మీరు అంగీకరిస్తున్నారు కదా, కానీ మన ధర్మానికి సంబంధించినటువంటి మన హిందువులు బంగ్లాదేశ్ లోపల ఊచకోత కోయబడ్డారు, గొంతులు కోయబడ్డాయి. ఒక్కడైనా ఖండించిండా? ఒక్కడైనా రోడ్డెక్కిండా? ఒక్కడైనా లొల్లి పెట్టిండా? ఒకసారి ఆలోచన చేయాలి.